జై శ్రీరామ్. నిన్న వైసీపీ పార్టీ ఆఫీసులో ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం అంటూ ఎన్డీఏ అభ్యర్థుల మీద, ఎన్డీఏ గవర్నమెంట్ మీద వాళ్ళు అవాకులు మాట్లాడారు. అది పూర్తిగా కూడా సమ్మతమైన మాటలు కాదు. ఈ భారతదేశంలో సంక్షేమంగా క్షేమంగా ముస్లింలకి ముఖ్య పాత్ర ఉంది. ప్రపంచంలోనే క్షేమంగా ఉన్న దేశం ఏదంటే భారతదేశమే ముస్లిమ్స్కి. ఎన్ఆర్సీ కానీ ఆడవాళ్ళకి, ముస్లిం మహిళలకు, ఆడపడుచులకు త్రిబుల్ తలాక్ బిల్లుని కూడా తీసేసి వాళ్ళ సంరక్షణ కోసం ఎంతో ఎన్డీఏ ప్రభుత్వం, నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎంతో కష్టపడి ఆ బిల్లుల్ని చేసింది. అట్లాగే రెండు వేల పద్నాలుగు ముందు ముస్లిమ్స్ యొక్క ఉద్యోగంలో శాతం నాలుగు పాయింట్ ఐదు ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది పాయింట్ ఐదు శాతం ముస్లిమ్స్ యొక్క ఉద్యోగాల శాతం పెరిగింది. ప్రపంచంలోనే అత్యధిక శాతం క్షేమంగా ఉన్న దేశం ముస్లిమ్స్కి భారతదేశం మాత్రమే. అలాగే ముస్లిం సంక్షేమం కోసం ఎన్నో పథకాలు ఎన్డీఏ ప్రభుత్వం చేసింది. రెండు వేల పద్నాలుగులో ఉన్న ఓట్ల శాతం కంటే రెండు వేల పంతొమ్మిదిలో యాభై శాతం ఎన్డీఏ అభ్యర్థులకు ఓట్లు వచ్చాయి. అట్లాగే ప్రపంచంలోనే ఈ దేశంను విశ్వగురువుగాను మరియు అట్లాగే ఆర్థిక శక్తిగాను ఎదగటానికి ఎన్డీఏ ప్రభుత్వానికి రేపు రాబోయే ఎన్నికల్లో నాలుగు వందల సీట్లు కావాల్సి ఉంది. ఆ ప్రయత్నంలో చేస్తూ మిమ్మల్ని అర్థిస్తున్నాము. అలాగే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఆకాశం లాంటిది. మీరు మాట్లాడే ఈ చట్టవిరుద్ధమైన మాటలు కానీ, ఎన్డీఏ ప్రభుత్వం మీద విషం విషం చిమ్మే మాటలు కానీ ఇవన్నీ కూడా ఉమ్ము పైర వేస్తే మీ మీదే పడుతుందని మీ ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర రాష్ట్రం నుంచి వచ్చిన నాయకులందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ గమనించండి, ముస్లిమ్స్ గమనించండి. ఈ దేశ సంరక్షణ కోసం, దేశ భద్రత కోసం, ఆర్థిక శక్తి కోసం ఎన్డీఏ అభ్యర్థులను గెలిపించండి. భారతీయ జనతా పార్టీకి అధికారం ఇవ్వండి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.